నిన్నటి దినమున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు మైనార్టీ నాయకులు మాట్లాడుతూ, నాకైతే ఒకటి అర్థమవుతుంది, తెలిసినోనికి చెప్పచ్చు, తెలియనోనికి చెప్పచ్చు. తెలిసి తెలియని వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకు చెప్పాలంటే నాకే చాలా బాధగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎంతో కష్టపడి, ఎంతో మైనార్టీల మీద ఇష్టపడి ఎంబార్కేషన్ పాయింట్ మన విజయవాడకు తీసుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీరు హజ్కు వెళ్ళారు. మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ముస్లింలు వారి కోసము ప్రత్యేకంగా ఇక్కడి నుంచి ఒక ఫ్లైట్ పెట్టి ఇక్కడ నుండి డైరెక్టుగా సౌదీ అరేబియాకు పోవడానికి, హజ్జు చేయడానికి మా యొక్క అప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు, హజ్ కమిటీ మెంబర్ చైర్మన్ గారు ఎన్నో కష్టాలు పడి ఇక్కడి నుంచి ఎంబార్కేషన్ పాయింట్ తీసుకొని వస్తే, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడతారు, ఇక్కడి నుంచి పోతే ఏం, ఇంకొక చోటు నుంచి పోతే ఏం అని చెప్తున్నారు. అయ్యా, మీకైతే అలవాటు, ఎందుకంటే వేరే జెండాలు మోసుకొని వేరే పార్టీలతో కలయిక చేసుకొని మీరైతే చేయగలుగుతారు. ఎలాగా? ఒకసారి బీజేపీతో, జనసేనతో, మీరు ఒక తెలుగుదేశంతో. అట్లాగే మన రాష్ట్రము, మన తెలుగు రాష్ట్రము ఇక్కడి నుంచి మా రాష్ట్రం నుంచి పోవాలని ప్రతి ఒక్కరి కోరిక. అటువంటిది బెంగళూరు నుంచి పోతే ఏం, హైదరాబాద్ నుంచి పోతే ఏమని మీరు వ్యంగ్యంగా మాట్లాడుతుంటే మీకు ముస్లింల పట్ల ఎంతది అవగాహన, ప్రేమ ఉండేదని తెలుస్తుంది. అయ్యా, మేము అడుగుతున్నాం, 2023లో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14.5 కోట్ల రూపాయలతో వాళ్ళు ప్రతి ఒక్కరికి 80,000 రూపాయలు వెచ్చించి వాళ్ళు పోవడానికి సహకరించినటువంటి వాస్తవమా కాదా? ఫ్లైట్లు కొత్తగా ఎంబార్కేషన్ పాయింట్ పెట్టారు, అక్కడి నుంచి పోవాలంటే కొన్ని వ్యయాస ప్రయాసాలు ఉంటాయి. దానికి మా ప్రభుత్వం డబ్బులు వెచ్చించి మా ఆంధ్ర రాష్ట్రానికి పేరు రావాలా, ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎంబార్కేషన్ పాయింట్ ఉండాలని కష్టపడి తీసుకొని వస్తే, ఈరోజు మీరు 24లో ఓటాన్ బడ్జెట్లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు 14.5 04 కోట్ల రూపాయలు పెడితే ఆ డబ్బు ఏమైందని అడుగుతున్నాం. అప్పుడు హజ్జుకు పోయినటువంటి వాళ్ళు ఇక్కడ విజయవాడకు మేము పోమురాముర్రో అన్నారు. ఎందుకో తెలుసా? గతంలో మీరు హజ్కు పోతే 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ రోజుకి ఒక్క రూపాయి అయినా గతంలో పోయినటువంటి హజ్జీలకు ఇచ్చారా అని అడుగుతున్నాం. అందుకే మీ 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 మీద కానీ, మీ పార్టీ మీద కానీ, మీ మాటల మీద కానీ నమ్మకం లేక హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుండి, చెన్నై నుండి మన ఆంధ్రాకు సంబంధించినటువంటి హజ్జీలు ఆంధ్ర సెలెక్ట్ చేసుకున్నారంటే మీ మీద నమ్మకం లేక. అంతేకాదు, గతంలో మీరు కూడా హజ్జుకు పోయారు 22లో, అప్పుడు మీకు డబ్బు రాలేదా జిలానీ బాషా గారు? మరి అలాగే 23లో రఫీక్ ఖాన్ అనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు, మీరు 22లో, వాళ్ళు 23లో పోయిన వారు. ఒక్కసారి మీరు తెలుగుదేశం పార్టీ అని కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు అని కానీ, జనసేన అని కానీ ఆ రోజు మేము ఆ తారతమ్యం పెట్టకుండా అందరికీ సహకరించినటువంటి ఘనత మా అంజద్ బాషాది, మా జగన్మోహన్ రెడ్డిది. హైదరాబాదులో సాక్షాత్తు మా అంజద్ బాషా గారు అక్కడిపై విజిట్ చేయడం జరిగింది. 3-4 అంతస్తుల హజ్ హౌస్ మిద్దె ఉంది, ముస్లిం ముతుగా పోతారు, దాని మీద ఎక్కలేరు. వాళ్ళకు ఎటువంటి ట్రీట్మెంట్ చేశారో తెలుసా? ట్రీట్ చేశారో కింద పవిత్రమైనటువంటి జీవితంలో ఒక్కసారైనా హజ్ చేయాలన్నటువంటి కోరిక ఉన్నటువంటి ముస్లింలు పోతే ప్లాట్ఫారాల మీద పండుకోవడం జరిగింది, ప్లాట్ఫారాల మీద అన్నం చేయడం జరిగింది. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా అంజద్ బాషా గారు చేసినటువంటి కష్టం ఒక్కసారి మీరు చూడండి. మీ పార్టీలకు సంబంధించిన వాళ్ళే, మీ మనుషులే ఎంతటి మాటలు అంటున్నారు, ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు అనేది చూడాలని తెలియజేస్తుంది.
రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఒక యుద్ధ ప్రాతిపదిక తీసుకొని దాదాపు రాష్ట్రంలో 1840 మంది యాత్రికులను మనం అంతర్జాతీయ టెర్మినల్ మనకు విజయవాడ ఎంబర్గర్స్ పాయింట్ నుంచి తరలిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో వ్యత్యాసం ఉన్నది. ఇదే బెంగళూరు నుంచి వెళ్ళాలంటే 3,03,000 రూపాయలు, అదే మనం హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే 3,05,000. ఆ వ్యత్యాసం అంటే దాదాపు 22,000 రూపాయల వ్యత్యాసాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మేము స్పందించినాము.
82,000.
ఎందుకంటే ప్రభుత్వం ద్వారా వెళ్లే యాత్రికులు మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు, వారు ప్రైవేట్ యాత్ర వెళ్ళలేరు. అటువంటి వారు ఏం చేశారంటే అందరూ విజయవాడ ఎంబర్కేషన్ పాయింట్ నుంచి పంపిస్తారని చెప్పారు. ఆ తరుణంలో ఈ డిఫరెన్స్ అమౌంట్ దాదాపు 82,000 రూపాయలు వచ్చింది. అప్పుడే మనము స్పందించి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి అంజద్ బాషా గారికి, అదేవిధంగా మన హజ్ కమిటీ చైర్మన్ గౌసులాజం కలవడం జరిగింది.
ఇలాగా మీరందరూ ఏదో తెలిసి తెలియనట్టు మాట్లాడుతున్నారు. ఇకనైనా సత్యాలు మాట్లాడండి. సత్యాలు మాట్లాడి ముస్లిం మైనార్టీల మీద ప్రేమ చూపించండి. అంతేగాని ఇటువంటి ఏదో అబద్ధాన్ని చెప్పి చెప్పి 100 సార్లు నిజం చేయాలంటే కడపలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు అట్లా కాదు. తప్పకుండా ఏది నిజము ఏది అబద్ధం అనేది వాళ్ళకు బాగా తెలుసు. అందువలన మీరు ప్రజలకు చేయండి. ముస్లిం మైనార్టీలకు ఏదైనా చేయగల సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇంకా చెప్పుకుంటూ పోతే పదవులు.